హే బాబుల రామ్మా.
నన్నా?
నిన్నే. ఎక్కడికెళ్ళాడు మీ హెడ్?
రౌండ్స్కి వెళ్ళారు. ఇంతకీ మీరెవరు?
నేనా సినిమా హీరోయిన్ని, షూటింగ్ జరుగుతుంటే వచ్చా.
అవునా?
మీకేమైనా ప్రాబ్లమా?
ఏంటమ్మా ఇలా వచ్చావు?
హాయ్ డాడీ, నా కార్ చెడిపోయింది, లక్ష్మి దగ్గరికి వెళ్ళాలి, మీ కార్ పంపిస్తారా?
నాని, అమ్మాయిని తీసుకెళ్ళి డ్రాప్ చేయి.
సార్? సరే sir.
Thank you dad.
Okay bye.
Okay bye. రా.
వస్తున్నా మేడం, ఫైవ్ సెకండ్స్.
హే లక్ష్మి, బాగున్నావా?
బాగున్నానే. అతనేనా?
అతనే. బాగున్నాడా?
బాగున్నాడు. సరే, జాగ్రత్తగా డీల్ చేయి.
<laughs> అలాగే, ఓకే బాయ్, వెళ్ళొస్తా.
బాయ్.
అవును అది సరే, కానీ నేను ఒక విషయం అడుగుతా, నిజం చెప్పు.
చెప్పండి మేడం.
మీ అబ్బాయిలకి సినిమాలో కనిపించే ఎక్స్పోజింగ్ ఇష్టమా లేదా రియల్లో కనిపించే ఎక్స్పోజింగ్ ఇష్టమా?
అదేంటి మేడం ఇలా అడిగేశారు?
పర్లేదులే చెప్పు.
నాకేం తెలీదు మేడం,
సర్లే పర్లేదు, నిజం చెప్పు.
నిజంగా నాకేం తెలీదు మేడం.
నేనేం అనుకోనులే.
అది నిజం చెప్పాలంటే సినిమాలో చూస్తే నిద్రలో కలగన్నట్టు ఉంటుంది, అదే నిజంగా చూస్తే శరీరానికి సంతృప్తిగా ఉంటుంది.
అబ్బో నువ్వు కూడా అమ్మాయికుడివే. హే స్టాప్ స్టాప్. ఏ నాని, కొంచెం నీ షర్ట్ ఇప్పు.
చెప్పండి మేడం. ఏంటి మేడం అలా ముందుకు వచ్చేస్తున్నారు?
హే విప్పు, ఏం కాదులే.
అయ్యయ్యో, నేను అలాంటి వాడిని కాదు మేడం.
అరే విప్పు, భయపడకు.
మేడం అది ఏంటి ఇక్కడ?
అంటే ఇంకెక్కడైనా పర్లేదా? అంత సీన్ లేదులే. ఇదిగో ఈ షర్ట్ వేసుకో, వెళ్ళి వేసుకో.
నాకేనా మేడం ఈ షర్ట్?
కాదు పక్కింటోడికి.
రే అశోక్, వీడే నా లవర్. ఇన్ని రోజులు నాకు లవర్ ఉన్నారంటే నమ్మలేదు కదా, ఇదిగో వీడే. నమ్మావా? నాని, ఇక్కడ మన ప్రేమ నిరూపించుకోవాలంటే అలాగే ఉండు. దేవుడా, వాడి నుంచి తప్పించుకోవాలంటే వేరే ఆప్షన్ లేదు. ఇప్పటికైనా నమ్మావు కదా, ఇక నా జోలికి రాకు, నన్ను డిస్టర్బ్ చేయకు. రా నాని. రే అశోక్, నా వెనకాల ఒకడు వచ్చి సైలెంట్గా వెళ్తున్నాడేంటి అనుకుంటున్నావేమో. వాడు సైలెంట్గా వెళ్తున్నాడంటే సిచ్యువేషన్ అంత యూస్లెస్గా ఉందని అర్థం. రావా? ఏ, ఎందుకలా ఉన్నావు?
ఎందుకో మేడం మీరంటే భయంగా ఉంది.
నాకు వాడంటే భయం కాబట్టి నువ్వు నా లవర్ అని చెప్పాను. దానికెందుకు అంత ఫీల్ అవుతున్నావు? ఏమనుకోకు, సారీ.
వద్దులేండి మేడం, పర్లేదులేండి మేడం. కానీ మీరు అలా తిరుగుతున్నారని తెలిస్తే మీ డాడీ దగ్గర నా పరిస్థితి ఏంటి
నీకొక విషయం తెలుసా నాని? కూతురు బయట తిరుగుతుందని ఫాదర్కి తెలిస్తే పర్సనల్, అదే పక్కోడికి తెలిస్తే పబ్లిక్ అవుతుంది.
చెప్పండి మేడం. అబ్బా ఏం చెప్పారు మేడం. ఏంటి మేడం ఇక్కడికి తీసుకొచ్చారు?
చెప్తానుండు. రే భాస్కర్,
ఏదో పెట్టింది ఫిట్టింగ్.
కిందికి రారా. నువ్వు త్వరగా ఇన్షర్ట్ చేయి, త్వరగా. నేను చెప్పాను కదా నాని, వీడే నా వెనక ఎన్నోసార్లు తిరగదురా అని చెప్పాను, వినలేదు. నాకు ఒక లవర్ ఉన్నారా, వాడు మెకానికల్ ఇంజనీర్, వాడు కొడితే మాక్సిమం కోలుకోలేరు అనుకునే చెప్పాను, అయినా వినలేదు.
ఏంట్రా అలా చూస్తున్నావు? నమ్మవా? వీడు నా లవ్వర్ అంటే నమ్మవా? మీరు నమ్మర్రా, మీకు ఏదో ఒక సింబాలిక్ సీన్ ఉంటే కానీ నమ్మరు. వీడిని ఇలా బుక్ చేయడం చాలా బాధగా ఉంది నాకు. ఇప్పుడైనా నమ్ముతావా? ఇంతకంటే ఎక్కువ జరగాలంటే మ్యారేజ్ తర్వాతే. ఇంకా చాలు, ఇప్పుడు నుంచి నా వెంట తిరగకు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఓకే?
మేడం, కార్ అక్కడ పెట్టి ఇటెందుకు వెళ్తున్నారు మేడం?
చెప్తానులేరా.
మేడం, మీతో వస్తే ఎప్పుడు ఇన్సెట్ ఎందుకు మేడం? ఏదో డిపార్ట్మెంట్ లాగా.
చూడు నాని, కొంతమంది అబ్బాయిలు ఇన్షర్ట్ చేశారనుకో, వాళ్ళ పర్సనాలిటీ ఎలా ఉన్నా అమ్మాయిలందరూ ఇంప్రెస్ అవుతారు. అదే నీకు మంచి ఫిజిక్ ఉంది కదా, సమాజానికి చూపించుకో. <laughs>
మేడం, ఏదో చెప్పాలనుకున్నారు, కొంపతీసి ఇక్కడ కూడా లవ్ డీలింగ్ ఉందా?
అలాంటివన్నీ ఏం లేవు లేరా. నాని వద్లు వద్లు నాని, కార్ తీద్దురా.
ఎంత పని చేసావే, నీకోసం మళ్ళా తొక్కలో ఇన్షర్ట్ ఒకటి.
ఛీ, నువ్వు మంచోడు అనుకున్నాను, అందరిలాంటి వాడివే అని అనుకోలేదు. ఫ్రెండ్షిప్ చేసిన అబ్బాయిలతో అమ్మాయిలు ఏదో ఒక టైంలో ఇలా మాట్లాడాల్సి వస్తుంది.
అది కాదు మేడం, మీరేమో బాగా రిచ్, మా ఫ్రెండ్స్ ఏమంటున్నారంటే మీలా డబ్బున్న వాళ్ళు నాలాంటి వాళ్ళని యూజ్ చేసుకుంటారని చెప్తున్నారు మేడం. ఇక్కడ సిచ్యువేషన్ చూస్తే నాకు అలాగే అనిపించింది, అందుకే ట్రై చేశాను మేడం.
సిచ్యువేషన్ ఉంటే మృగంలాగా మారిపోతావా?
మేడం, నేను మరీ మృగం సినిమాలో హీరో టైప్ కాదు మేడం. అయినా మీరు వచ్చే ముందు వరకు నేను బాగానే ఉన్నాను మేడం. మీరే నన్ను మూడు సార్లు కౌగిలించుకున్నారు, దాంతో ఈ వాతావరణం నా మనసే మార్చేసింది, అందుకే కౌగిలించుకున్నాను.
సరే వదిలే, నేను చెప్పాల్సిన విషయం నువ్వు విను.
సరే చెప్పండి.
నేను చదివిందంతా సిటీలోనే. అక్కడ రిచ్నెస్కి వాల్యూ ఉంటుంది కానీ మంచి మనుషులకు కాదు. నేను పెళ్లి చేసుకునేవాడు రిచ్గా ఉండాలి అనుకున్నాను, కానీ రిచ్గా ఉంటే వాడు వాడి అలవాట్లు ఎలా ఉంటాయో తెలుసుకున్నాను. అందుకని నేను పుట్టిన ఊర్లో కాస్తో కూస్తో మంచివాడు ఉంటాడని వచ్చాను. అంతలోనే ఈ వెధవలు నన్ను కొత్త మనిషిలాగా చూడడం స్టార్ట్ చేశారు. వాళ్ళలో ఒక్కడైనా మంచివాడు ఉండడా అని మాట్లాడాను, కానీ వాళ్ళ అందాన్ని చూస్తున్నారని నాకు అర్థమైపోయింది. వాళ్ళని ఎలా వదిలించుకోవాలా అనే టైంలో నువ్వు కనిపించావు.
ప్రేమ గురించి నేను చదివే ప్రతి క్లాస్లో ఒక సబ్జెక్ట్లో ఎవరో ఎదవా కనిపించేవాడు. ఒక్కోసారి నేను లవ్ చేస్తానేమో అనుకునేదాన్ని, కానీ క్లాస్లో చదివిన సబ్జెక్ట్సే నా మనసుకి సమాధానం చెప్పేవి. నిన్ను చూశాక నా కళ్ళు నా మనసుకి చెప్పాయి నువ్వే నాకు కరెక్ట్ అయిన వాడివని. అందుకే అంత ధైర్యంగా హగ్ చేసుకున్నా. నువ్వు అటెండెడ్వైనా అందగాడివి. నీకొచ్చేది ఆరు వేలైనా కోటి వరాలు తెచ్చిస్తావు. నువ్వు నా పక్కనుంటే నన్ను సంతోషంగా చూసుకుంటావని నాకు అర్థమైంది. అందుకే నేను నిన్ను ప్రేమిస్తున్నాను నాని. నీ మీద ప్రేమని నేను తీసేయలేను. నీకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్పమంటావా? హాస్పిటల్లోకి వెళ్తే నా రక్తం ఎరుపు రంగులో ఉంది కదా అని వేరే రంగులో చేంజ్ చేయమంటే చేంజ్ చేయలేరు కదా. మరి నాలున్న ప్రేమని కూడా నేను తీసేయలేను. ప్లీజ్ నాని, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నన్ను వదలకు. I love you.